హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అనమాట. ఇవాళ వచ్చే టాపిక్ ఏంటంటే నా హెయిర్కి సీక్రెట్ ఏంటని అందరూ అడుగుతున్నారు. అది మీకు పూర్తిగా నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ అది ఇంట్లోనే పండించుకోవచ్చు, ఓన్లీ ఆకు అనమాట అది. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నా హెయిర్కి సీక్రెట్ ఇదనమాట. ఇది గుంట కలవరాకు. ఇది సేల్ అన్న దొరుకుతుంది, నార్మల్ ఇంట్లో అన్న పండించుకోవచ్చు, చాలా మంచిది. ఇది నేనైతే రూల్గా చెప్పాలంటే ఇది నూనెలో మరగబెట్టుకుంటే చాలా బలం, జుట్టు అయితే చాలా ఒత్తుగా వస్తుంది, ఊడిపోయే వాళ్ళకి అందరికీ బాగుంటుంది, డాండ్రఫ్ అయితే అస్సలు రాదనమాట. ఇవి విత్తనాలు, ఇవ్వండి ఇవి ఉన్నాయి కదా విత్తనాలు, చాలా చిన్నగా ఇవి వాటి చెట్టు విత్తనాలు అనమాట. గుంట కలవరాకు విత్తనాలు చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి, జీలకర్ర కంటే చాలా చిన్నగా ఉంటాయి. ఇది ఏ కుండీలో వేసినా మనం వాటర్ కొంచెం ఎక్కువ వేయాలి, వేస్తే వచ్చేస్తాయి మొక్కలు. మా ఇంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. ఇది అన్న ఈ విత్తనాలు జల్లేస్తున్నాను. ఇవి అన్నట్టుగానే పెద్ద మొక్క అనమాట ఇది. మళ్ళీ వచ్చి ఇవి ఈ మధ్యనే వేసాను. ఇవి ఇవన్నీ ఎక్కడ మనం ఎక్కడ జల్లినా చిన్న విత్తనం ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఇది ఒకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, చాలా అంటే చాలా ఉన్నాయి మా ఇంట్లో మొక్కలు. మా పాపకు కూడా అవే పెడతాను, మా వైషంకి.